హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Local Media. Sarpanch ఎన్నికలు ప్రతి గ్రామంలో చాలా పోటాపోటీగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మనం సంగారెడ్డి జిల్లా రాయిపల్లి గ్రామంకి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో అడిగి తెలుసుకుందాం, ప్రచారం ఏ విధంగా నడుస్తుంది, ప్రజల్లో ఎలాంటి ఆదరణ వాళ్ళకి పొందుతున్నారు అనేది ఒకసారి అడిగి పూర్తి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్తే సార్.
మొత్తం మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
1296 ఓట్లు ఉన్నాయి.
1296 ఓట్లు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు ప్రచారంకి ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నారు.
అవును.
అంటే ఎట్లుంది, ప్రజల నుంచి ఆదరణ మీకు ఏ విధంగా ఉన్నది?
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంది ఆదరణ బాగుంది. అన్ని సంక్షేమ పథకాలు మంచి చేస్తుండ్రు. మా ఊళ్ళో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధికంగా గెలిపిస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి ప్రజలు ఏమన్నా చెప్పడం జరుగుతుందా మీకు? సంక్షేమ పథకాలు అందుతున్నాయి లేదా అందట్లేవు అని ఏదన్నా వీటి గురించి ఏమన్నా చెప్పడం జరుగుతుందా మీకు?
చెప్తున్నారు. ఇండ్లు వస్తున్నాయి, రైతు రుణమాఫీ అయింది. మళ్ళీ వితిన్ ఏంటంటే ఈ రైతు భరోసా కూడా వస్తుంది.
ఇంతకుముందు ఎప్పుడన్నా అంటే సర్పంచ్గా పోటీ చేసిరా మీరు?
చేయలే.
అంటే ఎట్లుంది ఎక్స్పీరియన్స్? ఇప్పుడు సడన్లీ అభ్యర్థి మీరు అయ్యేసరికి ప్రజల్లోకి వెళ్ళి ఓటు ఏ విధంగా అడుగుతున్నారు, అక్కడ నుంచి వచ్చే ఆదరణ ఎట్లుంది మరి మీకు?
నాకు ఆదరణ అంటే ఫస్ట్ మాకు 25 సంవత్సరాల కింద జనరల్ సీట్ వచ్చిండే.
ఓకే.
అప్పుడు వీళ్ళందరూ పెద్ద మనుషులు కలిసి ఈసారి ఒక పెద్ద మనిషికి అవకాశం ఇయ్యు, వాళ్ళకి సపోర్ట్ చెయ్యి అన్నాడు. అప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేసిన సంది నాకు ఇంట్లో అవగాహన ఎక్కువ ఉంది.
ఓకే, అంటే రాజకీయం గురించి అవగాహన ఉందంటారు.
100%.
ఏమున్నాయి ప్రాబ్లమ్స్, ఏమున్నాయి ఈ రాయిపల్లి గ్రామంలో? ముఖ్యంగా ప్రజలకు మంచి జరిగేటువంటి ఇవి ఇవి ప్రాబ్లమ్స్ అనేటి ఏమున్నాయి?
మా దగ్గర మెయిన్ అన్న వర్షం పడితే నాలి పోవడానికి రావడానికి ప్రాబ్లం ఉంది.
ఓకే.
బ్రిడ్జ్ ప్రాబ్లం ఉండే. దాని గురించి పై వాళ్ళకు చెప్తే గిరిధర్ రెడ్డి కానీ సార్ కానీ ఎవరన్నా ఎంపీ కానీ ఇన్ఛార్జ్ కానీ చెప్తే వాళ్ళు మాకు 2 కిలోమీటర్లు 4 ఫర్లాంగ్ల రోడ్ శాంక్షన్ చేసిండ్రు.
ఓకే.
ఒక బ్రిడ్జు, 3 కల్వర్ట్లు.
శాంక్షన్ అయిపోయింది అది?
అయిపోయింది, 100% అయిపోయింది.
100% అయిపోయిందా, అయిపోతున్నదా? ఖచ్చితంగా అయిపోయిందా?
అయ్యింది, శాంక్షన్ లెటర్ వచ్చింది.
ఈ రోడ్డు కాకుండా, అంటే రోడ్డు అంటే మన నేషనల్ హైవే నుంచి ఊరికి రావాల్సింది మెయిన్ రోడ్. ఇవి కాకుండా గ్రామంలో మేజర్గా ప్రాబ్లం ఏమున్నది?
ప్రాబ్లం ఏముందన్న, వాటర్ అయితే బాగున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ 2-3 బోర్లు ఇచ్చిండ్రు.
ఓకే.
కొన్ని రాందడివే ఒక 10 లక్షల రోడ్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ కావాలంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి ఉంది. ఇంకొక 30 లక్షలది రోడ్ అయితే సరిపోతుంది.
ఓకే. అంటే ఇంతకుముందు ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నది సర్పంచ్. ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీని కాదు అనుకొని మాకే ఓటు వేయాలి అని అంటే దేని గురించి ఓటు వేయమని చెప్తారు మీరు?
మాకు దేని గురించి అంటే రూలింగ్ పార్టీ ఉంది. మేము ఇంతకుముందు 20 సంవత్సరాలు ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం మనిషే ఉండే.
ఓకే.
అప్పుడు చేసిన అభివృద్ధి ఉంది, వాళ్ళు చేసిన అభివృద్ధి తక్కువ ఉంది. అప్పుడు వేసిన బోల్రే ఉన్నాయి. కొన్ని ఇందిరమ్మ ఇండ్లు కూడా, ఇండ్లు అయితే అప్పుడు ఇచ్చినవి ఉన్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి.
ఓకే.
మళ్ళీ ఎప్పుడు రాలే, మధ్యలో రాలేవు. 9 సంవత్సరాలన్నర పరిపాలనలో కూడా ఒక్క ఇల్లు రాలేదు. దాని గురించి అన్న మాకు ఈ విలేజ్ ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి అధికంగా మెజార్టీ ఇచ్చే విలేజ్ ఇది, ఎప్పుడైనా ఇస్తుంది కూడా.
ఓకే, చూస్తున్నారు కదా, రాయిపల్లి మన ఇక్కడ చూసుకుంటే నేషనల్ హైవే చాలా అతి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ 2 కిలోమీటర్ల దూరంలోనే నేషనల్ హైవే ఉంటుంది. అక్కడ నుంచి విలేజ్కి రావడానికి వర్షం పడ్డప్పుడు రోడ్డు బంద్ పెట్టే సిచ్యువేషన్ కూడా ఉన్నాయి. చాలా వర్షాలు పడి కూడా రోడ్ బ్లాక్ అయింది. ఇటు రౌండ్గా తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ ఆ కల్వర్ట్ ఏదైతే ఉన్నదో ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. అది మరి కొన్ని రోజుల్లో దాన్ని స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇప్పటిదాకా మొత్తం ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ సర్పంచే గెలిచిండు. ఏదో కేసీఆర్ ఏమో తెలంగాణ తెచ్చి ఉద్ధరిస్తాడని చెప్పే ఈ రాయిపల్లి విలేజ్లో టీఆర్ఎస్ను గెలిపించింది కూడా మేమే. అది వేస్ట్ అని చెప్పి మళ్ళీ 20-25 సంవత్సరాల నుంచి ఈ పిల్లాడు బాగా పార్టీకి పనిచేస్తున్నాడు, పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాడు, అనుభవం ఉన్నది. ఆ పిల్లగాని వెంబడి కూడా మేమే ఉంటిమి. అయినా మేము అక్కడ పోయి ఆయనను గెలిపించిన ఆయన రాలేదు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో గెలిపిస్తున్నాం. 1200 చిల్లర ఓట్లున్నాయి, 750 ఓట్లతో మేము గెలుస్తున్నాం సార్. దాంట్లో దోకనే ఉండదు.
సో సూపర్, 1200 ఓట్ల 750.
పక్కా సార్.
కన్ఫర్మ్.
పక్కా కన్ఫర్మ్.
ముందు ఇక్కడ 3 టర్ములు కాంగ్రెస్ సర్పంచే ఉండే.
ఓకే.
మీరు విలేజ్ యావరేజ్గా తీసుకుంటే టోటల్ బోర్వెల్స్ కాంగ్రెస్ పీరియడ్లోనే కాంగ్రెస్ సర్పంచులు చేసిన బోర్వెల్సే ఉన్నాయి.
ఓకే.
మేజర్ రోడ్స్ మొత్తం కాంగ్రెస్ వాళ్ళు చేసినవే ఉన్నాయి.
ఓకే.
ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ పీరియడ్లోనే అయినాయి.
ఓకే.
మీరు ఇప్పుడు 10 సంవత్సరాలలో తీసుకుంటే విలేజ్లో ఒక్క ఇల్లు రాలే గవర్నమెంట్ నుంచి. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఇండ్లు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు దాదాపు మా గ్రామానికి ఒక 25 ఇండ్లు శాంక్షన్ అయితే ఇప్పుడు దాదాపు ఒక 10-12 ఇండ్లు వర్క్
ఇందిరమ్మ ఇండ్లు.
16 ఇండ్లు నడుస్తున్నాయి.
16 ఇండ్లు నడుస్తున్నాయి. అంటే ఫస్ట్ ఫేజ్లో ఒక 25 ఇండ్లు శాంక్షన్ అయితే 16 ఇండ్లు దాదాపు కంప్లీట్ అయ్యే దశకు వచ్చినాయి. కాబట్టి మేము ప్రజలకు గిట కోరుతున్నది ఏంటంటే అభివృద్ధి అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరుగుతుంది. అనుభవం ఉన్న క్యాండిడేట్ ఉండు కాబట్టి ఒక క్యాండిడేట్ను చూసి మన గ్రామం అభివృద్ధి కావాలంటే ఒక అనుభవం ఉన్న క్యాండిడేట్ కావాలి. అందుకే మేము అధికార పార్టీ ఉంది కాబట్టి అభివృద్ధి చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మేము ప్రజలను ఒకటే కోరుతున్నాం, కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న అభ్యర్థికి ఓటేస్తే ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం తోటి పోరాడి గ్రామంలో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
సార్, మా చిన్న విలేజ్ సార్, చిన్న విలేజ్ సార్. అయితే మా విలేజ్లో ఉన్న బోర్లు యా విలేజ్లో లేవు. 12 బోర్లు మా విలేజ్లో. 100 ఓట్లకు ఒక్క బోర్ ఉన్నట్లు మా విలేజ్లో ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు వచ్చిన సర్పంచ్ ప్రభుత్వం లేనిది ఏం చేస్తాడు, ఏడికెళ్ళి తెచ్చి మళ్ళీ ఏం చేస్తాడు అనే ఆలోచన మన ఓటర్లకు వచ్చింది సార్. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తాడు, దాంట్లో డోకా లేకుండా ఉన్నాం సార్.
ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు కదా.
బీఆర్ఎస్ ఉంటే ఏం సార్ జరా నేను చెప్తా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటే ఏం చేస్తాడు సార్? అతనికి ఇచ్చే 10 లక్షలు 50 లక్షలతో ఎన్ని ఊర్లకు ఇస్తాడు సార్?
ఓకే.
సరిపోతుందా? ఎవరికి అడుగుతాడు సార్ పోయి? ఎంత ఇస్తాడు? దాని కొరకే చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తున్నాం, మేమే అభివృద్ధి చేస్తాం. ఆ సర్పంచ్ ఎవరు తాగిపోతాడు, ఏం చేస్తాడు, ఎవరికి అడుగుతాడు? ఎమ్మెల్యే ఎంత ఉంటుంది? ఊరికి 5 లక్షలు ఇస్తే సరిపోతుంది? 5 ఏళ్ళ దాకా సరిపోదు కదా. ఆయన నేను పెడతా, ఎడికెళ్ళి పెడతావు? పెట్టే పని లేదు. ఎట్టి పరిస్థితులు ఓడిపోతున్నాం, మేమే గెలుస్తున్నాం సార్.
మాకు ఇప్పుడు మా క్యాండిడేట్ సంజీవ్ రెడ్డి గారిని మేము ఎందు గురించి నిలబెట్టుకున్నామని అంటే, ఆయన సీనియర్ నాయకులు. వాళ్ళ ఇంట్లో ఒక 40-50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్న ఇల్లు, కట్టుబడి ఉన్న వ్యక్తులు, పార్టీని ఎప్పుడు వీడలేరు,
ఓకే. పార్టీని నమ్ముకునే ఉన్నారు.
ఉన్నారు. కాబట్టి ఒకసారి అవకాశం వచ్చింది జనరల్లో, కానీ అది వాళ్ళు వినియోగించుకోలేదు. అదొకటి ప్లస్ పాయింట్. దాని తర్వాత ఇప్పుడు జనరల్ వచ్చింది. ఈ జనరల్లో వాళ్ళ ఇంటికి ఇప్పటికి 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నారు కాబట్టి అని మేమందరం ఊర్లో ఉన్న పెద్ద మనుషులు మేమందరం కలిసి ఈసారి మా సంజీవ్ రెడ్డి గారికి ఇలబెట్టి అత్యధిక మెజారిటీతో ఆయనను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గెలిపించుకొని అభివృద్ధి పనులను ఆయన చేపియగలుగుతాడు, చేస్తాడు. ఊర్లో సమస్యలు ఎటువంటివి ఉన్నా, ఏ ఉన్నా, ఏ లీడర్ దగ్గరికైనా మినిస్టర్ దగ్గరికైనా వెళ్ళి మా ఊరి సమస్యలని వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఆ సమస్యలకు మా ఊర్లో పరిష్కారం చేయగలిగే వ్యక్తి కాబట్టి అని సంజీవ్ రెడ్డి అన్న గారిని మేము నిలబెట్టి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం. ఇంకొకటి, మా రాయిపల్లి ఊర్లో ఎస్సీ బడుగు బలహీన వర్గ ప్రజలు ఎక్కువ ఉన్నారు.
ఓకే.
అయితే ఆ బడుగు బలహీన వర్గాల ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ రాజ్యంలో అసల్మెంట్ ల్యాండ్ భూములను ఇచ్చిర్రు, పట్టాలు ఇచ్చిర్రు. వాటి మీద 70% మా విలేజ్లో ఆ పొలాల మీద జీవనాధారాలు నడుస్తున్నాయి, మంచిగా ఉంది. ఆ ఇందిరమ్మ రాజ్యంలో సివిల్స్ బావులని, ఆ బావులకు పొలాలు ఇచ్చి పొలాలలో మామిడి చెట్లు, కరెంట్ లైన్ గుంజి ఇందిరమ్మ జల విద్యుత్ అని కరెంట్ లైన్లు బోర్వెల్ వేసి మామిడి చెట్లను, అది ఫామ్లు మామిడి చెట్లను వేయించి వాళ్ళకు మామిడి తోటలను డెవలప్ చేసి వాళ్ళ బతుకు జీవనాధారానికి ఒక మార్గం చూపించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఫామ్లకు.
కాబట్టి ఇంకొకటి సార్, ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఉండి రైతులకు ఎటువంటి కార్పొరేషన్ స్కీమ్లు అన్నీ తీసి పడేసిండు.
ఓకే.
మళ్ళీ రైతులకు అసలు ఏం మేలు లేదు కదా, ఒక రైతు బంధు అని చెప్పేసి ఆ రైతు బంధు ఏమో సార్, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరిగేషన్ ఒక ఎకరానికి 1,20,000 రూపాయలు పెడితే కూడా సరిపోనంత డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నది. ఇప్పుడు గవర్నమెంట్ రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకు మేలు పొందుతున్నామని అంటే ఇరిగేషన్ అదొక చాలా మంచి సార్. మా పల్లెటూళ్ళలో రైతులు కష్టం చేసుకొని బతికేటోళ్ళు రైతులు ఉన్నారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు అది చేసింది. దాన్ని ఉద్దేశించుకొని ఈ పల్లెటూళ్ళలో రైతులు వ్యవసాయం చేస్తారు కాబట్టి దాని మీదకి వెళ్ళి మేము 100% కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మా సంజీవ్ రెడ్డి గారిని గెలిపించుకొని మా గవర్నమెంట్లో మేము మా సమస్యలన్నీ కొట్లాడి తీసుకొని మేము డెవలప్ చేసుకోగలుగుతాం. ఇది మా యొక్క సమస్య. మాకు మా సర్పంచ్ గెలిచిన తర్వాత అన్నగారు ఎంబడి మమ్మల్ని తీసుకొని పోయి మా సమస్యలు పరిష్కరిస్తాడని మేము కోరుకుంటున్నాం.
సంజీవ్ అన్న ఎప్పుడు కూడా రాయిపల్లికి ఏ పిల్లగాడు కూడా ఫోన్ చేసినా కూడా నాకు సోయొచ్చిన నుంచి అని తన అన అన్నాడు. ఇప్పుడు మేలు చేస్తాడు. మినిమం 30-40 సంవత్సరాల నుంచి ఎవ్వరికైనా కూడా నాని అన్నాడు, అందరికీ కూడా మేలు చేస్తాడు. ప్రస్తుతం ఇప్పుడు అవకాశం వచ్చింది, గెలిపించాలని నాకు ఒకటి కోరిక. అందరు గెలిపించాలి. ఆయన ఊరికి మంచి చేస్తాడు, ఆయనకు తప్ప మళ్ళీ ఎవరు లేరు. ఉండొచ్చు, అందరూ ఉంటారు, కానీ ఆయనకు మించిన మనిషి లేడు. రాయిపల్లి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆయన పుట్టిన నుంచి ఉండొచ్చు, నాకు తెలిసిన మట్టు గురించి కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి. మండల్ లెవెల్లో కూడా, గ్రామ లెవెల్లో కూడా, గ్రామం కూడా చిన్న పిల్లగాడు ఫోన్ చేస్తే కూడా ఒక ఏం రాని కూడా ఎప్పుడు కూడా ఒక మాట అన్నాడు. మంచి మనిషి, గెలిపించాలని నాకు ఒకటి కోరిక, నాకు ఒకటి అంతే.
కాంగ్రెస్ పార్టీకి మాకు తెలివినప్పటి నుంచి రాయిపల్లిలో సంజీవరెడ్డి ఒక చిన్న కార్యకర్తకు కూడా ఎంబడుండి మేలు చేసిండు. నువ్వు ఏ రాజకీయ నాయకుడున్నా, ఒక రెడ్డి ఉన్నా, ఒక నువ్వు చిన్న వ్యక్తి పోయిండనుకో ఏం రాని పిలుస్తారు. మాకు ఇప్పటి వరకు మా గల్లీలో కానీ ఎంట ఉన్న కార్యకర్తలకు కానీ ఏ ఒక్క రోజు కూడా ఎవరికి చిన్న మాట కూడా అన్న రోజు లేదు. ప్రతి ఒక్క నాయకుడు గవర్నమెంట్ ఏది వస్తే దానిలోకి పోతారు. 50 సంవత్సరాల నుంచి వాళ్ళ నాయనుల కాలం నుంచి కూడా ఇప్పటి వరకు వాళ్ళు పార్టీ మార్చలేదు. మీరు విలేజ్లో సర్వే చేసి కనుక్కోండి, ఏ చిన్న వ్యక్తి కన్నా కూడా ఏం రాని పిలిచిన రోజు లేదు. ప్రతి ఒక్కరికి మేము కార్యకర్తలుగా మేము ఉండి పని చేస్తే పటేల్ వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళకి ఇల్లు వచ్చిందని అంటే మీరు ఆగుండి అయ్యా, పోని వాళ్ళకు ఆబ్జెక్షన్ చేయకండి. మేము ఆబ్జెక్షన్ చేస్తే మాకు వద్దని చెప్పి టీఆర్ఎస్లో ఉన్నోళ్లకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకు 10 మందికి వస్తే 25 మందికి టీఆర్ఎస్ వాళ్ళకి ఇండ్లు వస్తే కూడా ఏ ఒక్కరికి కూడా ఆబ్జెక్షన్ చేయలేదు. ఒకవేళ ఆబ్జెక్షన్ చేస్తే మా విలేజ్లో ఇన్ని ఇండ్లు కూడా నడవయి ఇప్పటిదాకా.
ఏవి డబుల్ బెడ్రూమ్ ఇండ్లా లేదా మన ఇందిరమ్మ ఇండ్లా?
ఇందిరమ్మ ఇండ్లు మొన్న శాంక్షన్ అయితే మేము కూడా పార్టీలో పనిచేసినాము. పటేల్ వాళ్ళకు మన కార్యకర్తలకు ఇండ్లు లేవు, టీఆర్ఎస్ వాళ్ళకి వస్తున్నాయంటే మన ఊరికి అవకాశం వచ్చింది, వాళ్ళకి ఎవ్వరికి ఆబ్జెక్షన్ చేయొద్దు, ఇండ్లు కట్టుకునేటోళ్ళు కట్టుకోనని ఎవ్వరి ఒక్కటి కూడా ఆపలేదు ఇప్పటి వరకు. ఏ ఒక్కరికి కూడా దూషించి మాట్లాడలేదు. 50 సంవత్సరాల నుంచి వాళ్ళ నాయనుల కాలం నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. పార్టీ కూడా మారకుండా ఎస్సీ గల్లీతోని కలుపుకొని ఉండి ఇప్పటి వరకు ఏ ఒక్కరితోని మాట అనిపించుకున్న రోజు లేదు. మా విలేజ్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి ఇంచుమించు ఒక 10 నుంచి 12 బోర్లు వేసిండ్రు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క బోర్ వేసిన రోజు లేదు. ప్రతి దానికి పటేల్ మేము గిడ సీసీ రోడ్ ఉంది అని అంటే మా విలేజ్ లెవెల్ చిన్న పిల్లలు పోయి చెప్పినా వాళ్ళకి సహకరిస్తాడు, ఎవరికి ఎదిరించి మాట్లాడలేడు. 100% మేము ఎంబడుండి సంజీవ్ రెడ్డి గారిని గెలిపిస్తామని గట్టి నమ్మకంతో చెప్తున్నాం. కాకపోతే ఎవరన్నా బెదిరిస్తారు అని అంటే కూడా భయపడకుండా మాకు ఎన్కేసుకొని వచ్చి నడిపించిన రోజులు ఉన్నాయి. 20 సంవత్సరాల నుంచి ఇక్కడ రాయిపల్లి విలేజ్లో పార్టీని కాపాడిందంటే కాలి సంజీవ్ రెడ్డి. ఇది నేను 100% చెప్తున్నా. ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు రాయిపల్లిలో 100% కాంగ్రెస్ పార్టీ సంజీవ్ రెడ్డి సర్పంచ్ గెలవబోతుండు. నువ్వు ఎదుటి వ్యక్తుల గురించి అయితే ఏం మాట్లాడడు, వాళ్ళు ఏం చేసుకున్నా కూడా ఆబ్జెక్షన్ అయితే చేయడు. ఎదుటోళ్ళకి ఏమన్నా పని అవుతున్నదంటే కూడా వాళ్ళ ఆపుదామని వేరే కార్యకర్తలు ఎవరన్నా వచ్చన్నా కూడా వద్దయ్యా వాళ్ళకి ఆపకుండి వాళ్ళ పని కానీ అని చెప్పేసి ఆపకుండా ఉన్న రోజులు ఉన్నాయి. మాత ఇప్పుడు మీరు ప్రస్తుతం సర్వే చేసుకున్నా కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు ఒక 10 వస్తే టీఆర్ఎస్ వాళ్ళకి వస్తే కూడా ఆబ్జెక్షన్ కూడా చెయ్యలేడు. 100% మేము వెనక ఉండి 100% గట్టిగా పనిచేసి గెలిపిస్తామని మేము నమ్మకంతో చెప్తాం.
నాది ఉంగరం గుర్తు, వార్డు మెంబర్ సర్పంచ్, వార్డు మెంబర్ది గౌన్ గుర్తు, గౌన్ గుర్తు ఇట్లా పెట్టుకో. జర చూడండి అమ్మా, వేయండి అమ్మా. ఇగో సర్పంచ్ది ఉంగరం గుర్తు ఫస్ట్లా, సెకండ్లోనేమో వార్డు మెంబర్ది పొయ్యి గుర్తు. నువ్వు వేయాలి. నమస్తే. నాది ఉంగరం గుర్తు సర్పంచ్ ఫస్ట్ నంబర్ మీద ఉంటుంది. ఇగో నీ వార్డు మెంబర్ది మేతర్ గీత పొయ్యి గుర్తుంటుంది. అమ్మ శశమ్మ జర మాకు వెయ్యండి, మీకు రోడ్ వేస్తామన్నాం, రోడ్ వేస్తాము, ఇంకా మంచి పనులు చేస్తాము. ఏమన్నా పని కావాలంటే రూలింగ్ పార్టీకి వేయండి, పని చేసుకోండి, మాకు వేయండి బేటా. ఓకే.